నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, money power master, excellent life coach and yoga గురువు Baba Pandurangam గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గుడిలో అయినా బడిలో అయినా యూట్యూబ్ అయినా గంటకు చాలా విలువ ఉంటుంది. మీరు గంట నొక్కితే మీకు కూడా విలువ ఉంటుంది.
Yes
Right right.
బాబా, చాలా మందికి చాలా గోల్స్ ఉంటాయి. అంటే కొంచెం ఇన్స్టెంట్గా అయిపోవాలనే గోల్స్ ఉంటాయి. కొంతమందికి లైఫ్ లాంగ్ అంటే పెద్ద డ్రీమ్ ఒకటి ఉంటుంది లైఫ్లో, ఖచ్చితంగా ఈ డ్రీమ్ మనం కంప్లీట్ చేసుకోవాలి, సాధించి చేరాలని ఉంటుంది. అయితే short term goals, long term goals, గోల్స్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా నెరవేర్చుకోవాలి, టెక్నిక్స్ ఏమన్నా ఉన్నాయా?
ఓకేనా? నేను ఒకటి అడుగుతా, మీరు ఏమనుకోదుగా. మీ గోల్ ఏంటిది?
ఏమనుకోదు చెప్పండి. ప్రజెంటా లాంగ్ టర్మా?
ఏదైనా మీకు గోల్స్ ఉంటాయి కదా, చిన్న అయినా పెద్ద అయినా, ఇంకా మహా మహా పెద్ద పెద్ద గోల్స్.
ఉన్నాయి.
ఏంటి మీ గోల్ ఏంటి?
నాకు ఒక మంచి డ్రీమ్ హౌస్ గోల్ ఉంది, కారు ఉంది.
ఒక్కటి కారు, రెండోది
మంచిగా ఇప్పుడు నేను నా ఉన్న ప్రొఫెషన్లో మంచిగా ది బెస్ట్గా కెరీర్లో సెటిల్ అవ్వాలని ఉంది.
అది యాస్.
ఎవరికన్నా మంచిగా హెల్ప్ చేయాలి.
ఇప్పుడు మీరు ఒక కారు ఒక గోల్ అన్నారు, ఇల్లు ఒక గోల్ అన్నారు, మీ ప్రొఫెషన్లో నెంబర్ 1గా ఉండాలన్నారు. అర్థమైందా?
ఎస్,
ఇప్పుడు మూడు రకాలు చెప్తున్నారు. కారు ఒక గోలు, ఇల్లు ఒక గోలు, మరి ప్రొఫెషనల్లో ఒక గోల్ అన్నారు కదా.
అవునవును. అంటే ఇల్లు, కారు షార్ట్ టర్మ్ గోల్స్, అంటే చేయగలను అనే గోల్స్, కాన్ఫిడెంట్ ఉంది.
అసలు Long term
long term అనేది, లాంగ్ టర్మ్ గోల్ ఇప్పుడు ఆలోచించలా.
okay, right right. ఇప్పుడు మీకు చిన్నగా చెప్తే చాలా సులభంగా అర్థమైపోతుంది. అందుకోసం మీరు అందరు లైక్ చేయాలి, చాలా మందికి ఫార్వర్డ్ చేయాలి, ఎందుకంటే ఎక్కువ లైక్ చేస్తే అందరికి వెళ్ళిపోతుంది.
చెప్పండి. ఎస్, ఓకే,
అసలు గోల్స్ ఎలా రీచ్ అవుతాయని పెద్ద టెక్నిక్ చెప్పేస్తాడు.
చెప్పేసండి.
పెద్దగా ఉంటుంది కానీ చిన్న స్మాల్ టెక్నిక్ ఇది.
Okay, smart technique.
అర్థమైందా? Smart and fast, happily చేసుకోవచ్చు దీన్ని.
Okay okay okay, right.
ఇప్పుడు ఏంటంటే చాలా ఇది పెద్ద లెసన్ అన్నమాట చాలామందికి. ఎందుకంటే ఎన్ఎల్పి న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాంలో money power మాస్టర్ క్లాస్లో మేము చెప్తుంటాము, మనిషి జీవితంలో లక్ష్యము అనేది ఉంటుంది కదా. అయితే మనం పేరులో లక్ష్మి అని పిలుస్తాం కదా, లక్ష్మి అని. లక్ష్మిలో లక్ష్యం ఉంటుంది.
ఓకే.
లక్ష్మి రావాలంటే లక్ష్మి ఉంటేనే లక్ష్మి వస్తుంది. అర్థమైందా?
లక్ష్యం ఉంటేనే లక్ష్మి వస్తుంది.
లక్ష్మి అనే పేరులో లక్ష్యం ఉంటుంది. లక్ష్యం అంటే చేరుకునేది ఏం, ఓకేనా?
ఓకే, ఓకే,
ఇక్కడ గోల్స్ అనేవి మూడు రకాలుగా ఉంటాయి.
okay,
Short term, middle term, long term.
long term.
Short term అంటే 3 నెలలు, 6 నెలలు, 9 నెలలు, 12 నెలలు.
Okay.
Short term అంటే ఒక గోలు మీది 3 నెలల్లో తీరచ్చు, ఒక గోలు 6 నెలల్లో తీరచ్చు, ఒక గోలు 9 నెలల్లో తీరచ్చు, ఒక గోలు సంవత్సరంలో తీరచ్చు. ఇవన్నీ షార్ట్ టర్మ్.
ఒక రోజులో కూడా తిరగచ్చు, అవి వేరు. అంటే ఎలా చెప్పాను చూడండి, షార్ట్ టర్మ్ గోల్స్ అనేవి 3 నెలలు, 6 నెలలు, 9 నెలలు, 1 ఇయర్.
6 నెలలు, 9 నెలలు, 1 year.
దీన్ని షార్ట్ టర్మ్ గోల్స్ అంటారు.
ఓకే.
ఇక 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్లో middle term goals, middle
Middle. Okay.
short term, middle term, long term. 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల నుంచి మిడిల్ టర్మ్ గోల్స్, ఓకేనా? ఇక లాంగ్ టర్మ్ గోల్స్ అంటే లైఫ్ లాంగ్ నీ అంబిషన్ ఇది, నువ్వు ఇది కావాలి. ఇప్పుడు నా అది అవుతుంది.
మీకు తెలంగాణ సీఎం లెక్క
ఇప్పుడు అవుతుంది, లాంగ్ టర్మ్ ఇది.
లాంగ్ టర్మ్ గోల్ అది.
అబ్బా ఏం పట్టేసినాం, 1009 కోట్లతో యోగా ఇన్స్టిట్యూట్, ఇది కూడా లాంగ్ టర్మే.
అది లాంగ్ టర్మే.
అమ్మ మామూలుగా టర్ములు గిట్లుంటాయి అన్నీ ఒకటే కలగొర కంపల. ఇక ఒక అత్తడిగా 100 కోట్లు రాసేసుకో అనుకో, పొద్దుగాల 4 గంటలకు లేచి, అరే నీకు ఏ టర్మో నీకు అర్థం కాదు, రాసేసుకున్నాడు వాడు చూసినాడు అయిపోయింది. లాస్ట్కి బోర్ వచ్చింది నీ చూసి.
బోర్ వచ్చిందా?
ఉదయం 3 గంటల నుంచి 4 గంటల మధ్య రాసుకో పూసుకో రాసుకో పూసుకో అన్నాడు. ఎన్నిసార్లు రాయమంటావు నువ్వు దుంపదగా అంటారు లాస్ట్కి వచ్చి. ఇది కాదు కరెక్ట్గా. అసలు నువ్వు ఎవరు అని తెలవాలి. నేనెవరు, నేను డాక్టరా యాక్టరా, నువ్వు ఏం కావాలా తెలుసుకోవాలి ఫస్ట్. సో అందుకోసమే ఏ సంకల్పమైన ఏ లక్ష్యమైనా కొన్ని త్వరగా తీరుతాయి, కొందరు లేటుగా అయిపోతాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం చూడండి. ఇప్పుడు మా పాప కావచ్చు, మీరు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. నేను నిన్న ఆఫీస్ రూమ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది వచ్చేస్తున్నా. నేను వచ్చే ముందు మా పాప ఫోన్లో జొమాటోనో ఏదో ఫ్రెంచ్ ఫ్రైస్ ఏదో ఆర్డర్ చేసింది. ఆర్డర్ చేయగానే వర్షం పడుతుంది, వాళ్ళు వర్షం పడని ఎండగొట్టని ఏమైనా చేయని వాళ్ళు వచ్చేసి డెలివరీ ఇచ్చేసినారు కదా.
ఇస్తారు ఇస్తారు.
సో ఇప్పుడు ఇది లక్ష్యం అంటారా? ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ తినడం అనేది లక్ష్యమా?
చిన్న కోరిక.
ఏం లేదండి. మీకు ఇక్కడ ఈ టెక్నిక్ మీకు అర్థమైతే ప్రతిది కూడా ఇట్లనే వస్తుంది.
చెప్పండి, మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు మా పాప అకౌంట్లో మేము VIP account open చేసినాం, 5 లక్షలు పాపకు బాబుకి వేసాం.
ఓకే.
అని నేను ప్రతి నెల కూడా నాది సూపర్ కిడ్ అకౌంట్ కాబట్టి నా దాంట్లో నుంచి మా బాబుకు 5,000 పోతుంది, మా మేడం దాని నుంచి 5,000 వాళ్ళ అకౌంట్లోకి వెళ్తుంది. వాళ్ళు ఏం కొంటున్నారో ఏం చేస్తున్నారో మేము అడగము, అంత ఫ్రీడమ్ ఇచ్చాం.
Every month. Okay. Okay.
కానీ మేము కష్టాల నుంచి వచ్చాం. అప్పుడప్పుడు నేను అడుగుతా, ఏమడుగుతానంటే అమ్మ ఏం తింటున్నావు, ఏం చేస్తున్నావు, అది నీకు హెల్త్కా అంటే. ఇప్పుడు మా పాప ఏమన్నా కొనాలంటే నాకేం అడగదు, మా బాబు ఏమైనా కొనాలంటే నన్ను ఏం అడగడు, వాని డబ్బులు వాళ్ళు ఉంటాయి కదా కొనుక్కుంటారు. నేను ఇక్కడ ఏమంటున్నా అంటే ఆ కొనుక్కుడు క్రమశిక్షణ అది పక్కన పెట్టి ఫస్ట్. ఇప్పుడు మా పాప దగ్గర ఏముంది, ఒక మొబైల్ ఫోన్ ఉంది, దాంట్లో జొమాటోకో స్విగ్గీకో ఆర్డర్ చేయడానికి టెక్నాలజీ నెట్ ఉంది.
అకౌంట్లో
దాంట్లో చూడండి మీరు బాగా ఆర్డర్ చేయడానికి ఏమేం కావాలి వస్తువులు, ఆర్డర్ జొమాటోలో ఆర్డర్ చేయడానికి ఏమేం కావాలి? ఆన్లైన్లో ఆర్డర్ చేయడానికి మొబైల్ కావాలి, ఆ మొబైల్ ఉంటే నెట్ కావాలి, నెట్ ఉంటే ఆర్డర్ చేసేస్తారు.
అవును. నెట్ కావాలి.
కొన్ని క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది, కొన్ని ఫస్ట్ పేమెంట్ చేయాలి. దీంట్లో ముఖ్యంగా కావాల్సింది ఏంటిది?
డబ్బులు.
మనీ కావాలి. ఆమెకు కావాల్సినంత మనీ దాంట్లో ఉంది. సో ఇప్పుడు మీకు ఇక్కడ రిక్వైర్మెంట్ ఏమేమి ఉన్నాయి? ఒక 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 వస్తువు నీ దగ్గరికి రావాలి అని అంటే ఇవన్నీ కావాలి కదా.
అవును.
మొబైల్ లేకపోయినా, ఇంటర్నెట్ లేకపోయినా, డబ్బులు లేకపోయినా నీ దగ్గరికి అవి రావుగా.
అవును.
ఒకవేళ మొబైల్ లేదు, మొబైల్ లేదు, మొబైల్ లేనప్పుడు ఇంటర్నెట్ ఉండి ఏం లాభం కదా?
అవును. అవును.
ఇంటర్నెట్ ఉంది, మొబైల్ లేదు, ఏం లాభం? మొబైల్ ఉంది, ఇంటర్నెట్ లేదు, ఏం లాభం?
అవును.
అంటే నీకు నీ దగ్గరికి రాదు. నీ దగ్గర మనీ ఉంది, నీలో కోరిక ఉంది. ఇక్కడ నేను కోరికను ఏమంటున్నానంటే లక్ష్యం, Target.
Okay.
ఇది చిన్నదాంతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మీకు అర్థం కావాలి మీకు.
Okay. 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 Okay.
ఇప్పుడు మొబైల్ లేదు, ఇంటర్నెట్ లేదు, రెండు లేవనుకోండి. ఇక మనీ ఉంది, మనిషి ఉన్నాడు, కోరిక ఉన్నది. ఏం చేస్తావు? నీకు ఫ్రెంచ్ ఫ్రైలు కావాలంటే పోతావు నువ్వు.
వెళ్ళి తెచ్చుకుంటాం.
వా, అర్థమైందా నీకు సబ్జెక్టు?
ఎస్.
సో ఇక్కడ మనకి ఏంటంటే మనకు ఆటంకాలు వస్తాయి. ఇంటర్నెట్ లేదు, మొబైల్ లేదు, ఆటంకాలు బోర్డు.
లక్ష్యం ఉంది కాబట్టి వెళ్ళి తెచ్చుకుంటాము.
లక్ష్యం ఉన్నది, బర్నింగ్ డిజైర్ ఉంది, కింద మంట ఉంది, మండుతుంటుంది, కావాలి కారు, కావాలి ఇల్లు, కావాలి ఎమ్మెల్యే, కావాలి కావాలి, బర్నింగ్, వా మండు ఓ అన్నప్పుడు అది జరుగుతాయి.
ఎస్. ఓకే.
వీళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్లో చూసిన వాళ్ళు పొద్దున్న లేవంగానే 50 సార్లు రాసుకుంటారు, 5 రోజులు రాస్తారు, ఇంకా రాలేదేంది, ఇంకా రా, మళ్ళీ ఆడ పడేస్తారు, మళ్ళీ పని చేసుకుంటారు. ఏందో ఎట్లుండాలంటే అది do or die అంటే చచ్చిపోమని కాదు, అట్లా చెయ్యాలి బర్నింగ్ డిజైర్తో, అట్లా అయితేనే వస్తాయి. ఇప్పుడు మా పాపకి ఏంది, ఇంటర్నెట్ ఉంది, ఫోన్ ఉంది, డబ్బులు ఉంది అని ఒక్క నిమిషాలు చచ్చిపడ్డది. ఇలానే విశ్వంలో మీకు ఎన్ని కోట్ల రూపాయల ఇల్లు అయినా సరే, ఎన్ని కోట్ల రూపాయల కారు అయినా సరే, ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా సరే, ఎంత పెద్ద లక్ష్యమైనా సరే, ఇవన్నీ ఉండాలి. ఇంటర్నెట్ ఉండాలి, మొబైల్ ఉండాలి, మనీ ఉండాలి, నీలో బర్నింగ్ డిజైర్ ఉండాలా.
ఓకే.
అది తినాలని బాగా వాళ్ళకి ఏముంటుంది, చిన్న పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రై ఇదే చేయాలి, వచ్చేసింది 10 నిమిషాలు, వర్షం పడ్డా వచ్చింది. వర్షం అనేది ఆటంకం. కానీ సిస్టమ్ ఏంటిది, జొమాటో వాళ్ళకి, స్విగ్గీ వాళ్ళకి, ఇంకేదో ఉన్నాయి కదా, బర్గర్లు పిజ్జాలు ఏదో వస్తాయి కదా, మక్డొనాల్డ్ వాళ్ళకి ఒక లక్ష్యం. ఆ గంటలో ఆ టైంలో అక్కడ రాకపోతే వాళ్ళు అది ఫెయిల్ అయితే మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఇవ్వాలనో ఏదో డబుల్ ఇవ్వాలని ఉంటుంది కదా, ఆ టైంలో వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ చేస్తారని వాళ్ళు వస్తారు పరుగు పరుగున.
అవును. అవును.
ఇది నేను అనేది.
అది వాళ్ళ లక్ష్యం ఇవ్వడం.
వాళ్ళు వర్షం వచ్చినా ఏమొచ్చినా ట్రాఫిక్ జామ్ అయినా వాళ్ళు ఉరుక్కుంటున్నావు, పరుక్కుంటున్నావు, దేక్కుంటున్నావు, వాక్కుంటున్నావు, ఏదైనా సరే నీవు నీ జీవితంలో పరిగెత్తే వీలుంటే పరిగెత్తు.
నడిసే వేలుంటే నడువు, పాక్కుంట పోవాలంటే పాక్కుంట పో, దెక్కుంట పోవాలంటే దెక్కుంట పో, కానీ లక్ష్యాన్ని మాత్రం వదలకు.
ఏదో ఒకటి చెయ్యాలి. వదలకు.
వదిలితే నువ్వు సాధించలేవు. అందుకోసం దీంట్లో మీ లక్ష్యము ఒక్క రోజుదా, నెల రోజులదా, 3 నెలదా, 6 నెలదా, 9 నెలదా, 12 నెలదా, 1 ఇయర్దా, 3 ఇయర్స్దా, 5 ఇయర్స్దా, లైఫ్ టైమ్దా, లక్ష్యాన్ని క్లారిటీగా రాసుకో. దేనిపైన? Yellow colour paper, green ink pen, రోజు విజువలైజేషన్ బోర్డు. నీకు 2 సంవత్సరాలు అడిగే టిక్ చేసాయి. కొన్ని ఒక 100 దాకా కానీ 50 దాకా కానీ రాసుకోవాలి లక్ష్యాలన్నీ. ఏవేవైనా టిక్ చేసుకో, టిక్ చేసుకో, టిక్ చేసుకో. వావ్ వావ్ వావ్, ఇది నేను చేసిన, నా భార్య చేసింది, నా కొడుకు చేసింది, నా బిడ్డ చేసింది, నువ్వు చేసినావా? చేస్తే కామెంట్ చేయి. మీరు చేసిందా? చేస్తే కామెంట్ చేయి. అది మరి అది నేను లక్ష్యాన్ని ఇలా చేరుకున్నాను.
Okay. Super. Super. Super.
ఇంకా నాకు 2 లక్ష్యాలు మిగిలిపోయినాయి. కోట్లు ఎట్లాగ వస్తున్నాయి, లక్షలు ఎట్లా వస్తున్నాయి, కారు ఉంది, గోల్డ్ ఉంది, డైమండ్స్ ఉన్నాయి, ఆఫీస్కు ఇల్లు ఉంది, రెసిడెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. 1009 కోట్లతో యోగా యూనివర్సిటీ నా లక్ష్యం, పెద్ద లక్ష్యం అది, చిన్న లక్ష్యమేం కాదు.
చాలా పెద్దది. Long term.
తెలంగాణకు సీఎం కావాలనేది ఇంకో లక్ష్యం.
Telangana CM.
దీంట్లో మాత్రం 2 కావచ్చు, కానీ ఒక్కటైతే తప్పకుండా అవుతుంది, యోగా యూనివర్సిటీ. అది నా చేతిలో ఉందిగా.
Yes.
ఎందుకంటే తెలంగాణ సీఎం కావాలంటే అది ప్రజల చేతిలో ఉంటుంది.
అవును.
మంచి మనిషి కూడా ఓట్లు వేయాలని వాళ్ళకు ఉండాలా. హే డబ్బులు ఇస్తేనే ఎత్తా అంటే ఇక దండం పెడతా, నేనైతే రాను.
<laughs> ఓకే. రైట్.
సో అందువల్ల నిజాయితీ గల రూలింగ్ చేయాలని నా సంకల్పం ఉంది కాబట్టి అది నా చేతిలో లేదు. ఏది సీఎం గెలవడం అని నా చేతిలో లేదు, అది ప్రజల చేతిలో ఉంటుంది. ఓటు నేను వేసుకునేది కాదు కదా, నా ఒక్కటే ఉంటుంది. సో కానీ 1009 కోట్లతో యూనివర్సిటీ కట్టేది మన చేతిలో ఉంది.
అది మీ సంకల్పం.
నా లక్ష్య సాధనం నేను ఎట్లయినా సాధిస్తాను.
అవును.
ఇది లక్ష్య సాధన. మీరు ఏదైతే పెట్టుకోండి, ఏదైనా మీరు సాధించవచ్చు అనేది బెస్ట్ ఎగ్జాంపుల్. అలా జొమాటోలో ఆర్డర్ చేసినట్టుగా చేయొచ్చు మీరు. చాక్లెట్ లాగా కార్లు, బిస్కెట్ లాగా బిల్డింగ్, వీటికైతే పెద్ద సింపుల్, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఒక ఆమె మేడం ఫోన్ చేసింది హైటెక్ సిటీ నుంచి, ఏం మాట్లాడుతున్నారు గురుజీ తలా తోక లేకుండా అంటే, అదే నమ్మ గట్ల మాట్లాడుతుంది అంటే, మేము 20 సంవత్సరాల నుంచి మేము ఈఎంఐలు కట్టుకుంటా 1 కోటి రూపాయల ఇల్లుకి ఏం ఇక్కడే ఆగిపోయింది, మా జుట్టు అంతా రాలిపోయింది.
<laughs>
మీరేందో చాక్లెట్ లాగా కార్లు, బిస్కెట్ లాగా బిల్డింగ్లు, మీకు ఒక్కరికే సాధ్యమైంది, మాకైతే లేదు. మీరు అట్లనే ఆలోచించారు, గట్లనే ఉన్నారు. నేను గిట్ల ఆలోచించే గిట్లున్నా. ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది, ఎట్లుండే baba pandurangam గిట్లయిండు.
<laughs> అవును.
మరి పేరు మారింది, ఊరు మారింది, నంబర్ మారింది, ప్లేస్ మారింది, స్టైల్ మారింది.
<laughs>
మారాలి, మార్పు అందరికీ సహజం. ఓకేనా?
Okay. Right.
Thank you అమ్మా.
Super.
మీ గురించి మాట్లాడిన ఫీల్ కావద్దు, ఇది హ్యాపీగా ఫీల్ అయితే చెప్తున్నాను. మీరు ఏది ఆలోచిస్తే అదే అవుతారు.
Okay.
ఓకేనా?
Right.
Think big, king size. Happy Bharat, happy world.
Babu, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఏ నెల అయినా సరే, ఇప్పుడు జూలై అయింది, జూలై ఆగస్టు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు మనకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ 10 గంటలు ఉంటాయి ఆన్లైన్లో.
Okay. ఓకే.
ప్రతి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాసులు ఉంటాయి.
ఓకే.
ఓకేనా? అలానే 10వ తారీఖు వచ్చేసి వేదిక్ పామిస్ట్రీ క్లాసులు, అంటే న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళకి కీరో is the hero అన్నట్టు కీరో కూడా న్యూమరాలజీ మరియు పామిస్ట్రీ చేసినాడు, అందుకని పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ చేయొచ్చు మనం. అలా అందుకోసమే వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవి కూడా 10వ తారీఖు నుంచి మళ్ళీ 18వ తారీఖు వరకు జరుగుతాయి అన్నమాట.
Okay.
అంటే అవి కూడా 10 అవర్స్, ఒక్కొక్కసారి సండే రోజు ఒక 5-6 గంటలు ఎక్కువ చేపిస్తాం అలా.
Okay. ఓకే. యోగా క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి?
ఇంకా యోగా క్లాసెస్ మనకి ఎర్లీ మార్నింగ్లో ఉంటాయి. స్పెషల్గా ఉన్న వాళ్ళకి ఏమైనా ఈవినింగ్ కూడా స్పెషల్గా క్లాస్ పెడితే 1 month certificate కోర్సులు అవి ఫారిన్ వాళ్ళకి ఉంటాయి, ఇవన్నిటికీ మన ఇండియా వాళ్ళకి కూడా ఉంటాయి, భారత వాళ్ళకి.
ఓకే. Okay. Okay. Money power master classes?
money power master class ప్రతి నెల 19వ తారీఖు ఉంటాయి.
Okay.
Money power master classes అవి, Not regular classes కావాలి.
Okay. Money power master classes.
Master అంటే నాలాగా చెప్పుకోవచ్చు వాళ్ళు కూడా, అలా Subject నేర్పిస్తాం అనమాట.
Okay.
సో అది తర్వాత త్వరలోనే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అయితే money power చాలా క్లాసులు అడుగుతున్నారు, నార్మల్ క్లాసులు ఒక 5 days 6 days online క్లాసులు ఉంటాయి. తర్వాత ఒక్కొక్కసారి మనం డైరెక్ట్ క్లాసులు కూడా నడిపించాము శుభం ప్యాలెస్లో. త్వరలోనే అవి మళ్ళీ నెక్స్ట్ ఒక 2 months 3 monthsలో మళ్ళీ స్టార్ట్ అవుతాయి అవన్నీ కూడా.
Okay. Okay.
ఓకేనా? ఇంకా మీకు సరైన వివరాలు తెలుసుకోవాలంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మన ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో 8096413456 8096413456కి మీరు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేయండి.
Okay.
మిగతా టైంలో మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సమాధానం దొరుకుతుంది.
Okay. ఓకే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి నేర్చుకుని కోటీశ్వర్లు అయిపోవచ్చు.
ఎందుకంటే మనం ఒక న్యూమరాలజీ కాదు, లక్కీ నేము అంటే లక్కీ నేమ్ అదృష్టనామము, మళ్ళీ lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates, ఇన్ని చూస్తామండి, ఒకటి కాదు.
అవును.
మళ్ళీ lucky business names, children names, ఇన్ని
అంటే ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది.
అంటే ఒక్కొక్క దానికి ఇప్పుడు నేమ్కి వేరు, బిజినెస్ నేమ్కి వేరు, మొబైల్ నెంబర్కి వేరు, అన్నీ ఒక దాంట్లో కాంబి ప్యాక్ కాదు.
ఓకే. ఓకే.
దేనికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దానికి.
ఓకే.
ఓకేనా? అది ప్రాసెస్.
దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
మళ్ళీ లాస్ట్ నోట్, మళ్ళీ నోట్ చెప్తున్నా, no guarantee, no warranty, no return back money. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నా అనుభవంలో ఈ 10 సంవత్సరాల్లో అందరు చేయలేరు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు అన్నీ చేసేసుకొని వాళ్ళంతా మంచిగా అయ్యి మళ్ళీ ఇది ఒక వంకతో నాకేం జరగలేదు, వాళ్ళకి ఆల్రెడీ అన్నీ మంచి జరిగినా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అని అంటున్నారు.
ఓకే.
కాబట్టి ఈ ముందే మేము నోట్ this point, అందుకోసం no return back, no guarantee, no warranty.
okay. okay. Okay.
కానీ నమ్మకం ఉంటే మాత్రం అఖండ విజయాలు సాధించాము, సాధిస్తున్నాము. మీరు చూడండి. ఓకేనా? Thank you.